పార్లమెంటు ఎన్నికల వేళ దేశంలో ఆసక్తికర పరిణామం చోటు చేసుకుంది. ఒకేసారి 30 మంది మావోయిస్టులు పోలీసుల ఎదుట లొంగిపోయారు. ఈ ఘటన ఛత్తీస్గఢ్లోని బీజాపూర్లో చోటు చేసుకుంది. CRPF DIG and Bijapur SP సమక్షంలో మంగళవారం లొంగిపోయారు. కాగా ఈ మధ్య కాలంలో పోలీసులకు మావోయిస్టులకు మధ్య తరచూ ఎదురు కాల్పులు చోటు చేసుకుంటున్నాయి. రోజు ఎక్కడో చోట పలువురు భద్రతా బలగాలు మావోయిస్టులు మృతి చెందుతున్నారు. తెలుగు రాష్ట్రాల్లో పార్లమెంటు ఎన్నికల పోలింగ్కు ముందు రోజు కూడా భారీ ఎన్కౌంటర్ జరిగింది. ఈ ఎన్కౌంటర్లో దాదాపు 10 మంది వరకు మావోయిస్టులు ఎదురుకాల్పుల్లో మృతి చెందారు. ఇలాంటి తరుణంలో ఒకేసారి 30 మంది మావోయిస్టులు లొంగిపోవడం చర్చనీయాంశంగా మారింది. ఛత్తీస్గఢ్లోని బీజాపూర్లో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఒకేసారి 30 మంది మావోయిస్టులు పోలీసుల ఎదుట లొంగిపోయినట్లుగా తెలుస్తుంది. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి నవీన్ అందిస్తారు. నవీన్.
రైట్ సుజాత, chhattisgarh లో 30 మంది మావోయిస్టులు ఎస్పీ జితేందర్ ఎదుట అయితే లొంగిపోయినట్లుగా మనకు తెలుస్తుంది. ముఖ్యంగా మనం చూసుకుంటే chhattisgarh లో నూతన ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి కూడా అంటే వారు నూతన ప్రభుత్వం ఈ మావోయిస్టులపై ఉక్కుపాదం మోపిందని చెప్పొచ్చు. గతంలో అంటే మనం పరిశీలిస్తే 2-3 రోజులకు ఒక ఎన్కౌంటర్ చొప్పున ప్రతి ఎన్కౌంటర్ లో కూడా సుమారు ఒకరి నుంచి ఇద్దరు మావోయిస్టులు అయితే మృతి చెందుకుంటూ వస్తున్నారు. గత కొద్ది రోజుల క్రితం నుంచి చూసుకుంటే మనం ఒక ఎన్కౌంటర్ లో సుమారు 13 మంది, మరో ఎన్కౌంటర్ లో 16 మంది, ఈ విధంగా అంటే పెద్ద ఎత్తున వారైతే వారి యొక్క సభ్యుల్ని కోల్పోకుంటూ వస్తున్న పరిస్థితి కూడా ఉంది. దీంతో మావోయిస్టులు ఉనికి కోల్పోయే ప్రమాదం కూడా ఏర్పడింది. అయితే ఈ నేపథ్యంలో ఈ రోజు సుమారు 30 మంది మావోయిస్టులు బీజాపూర్ ఎస్పీ జితేందర్ ఎదుటైతే లొంగిపోయినట్టుగా కూడా చూడవచ్చు. అయితే మావోయిస్టులు మాట్లాడుతూ మావోయిస్టు సిద్ధాంతాలు నచ్చక జనజీవన స్రవంతిలో కలవడానికే ఈ విధంగా లొంగిపోతున్నట్లుగా కూడా చెప్పారు. అయితే ఈ లొంగిపోయిన వారిలో సుమారు 46 లక్షల రివార్డు కలిగిన ఉన్నట్టుగా కూడా జిల్లా ఎస్పీ జితేందర్ అయితే తెలిపిన పరిస్థితి కూడా ఉంది. మొత్తంగా మనం చూసుకుంటే ఏదైతే గత కొన్ని రోజులుగా అంటే నూతన ప్రభుత్వం బీజేపీ ప్రభుత్వం యొక్క chhattisgarh లో ఏర్పడినప్పటి నుంచి కూడా మావోయిస్టులపై అయితే అంటే వారు ఎక్కువ శాతం టార్గెట్ గా చేసినట్టుగా కూడా చూడవచ్చు. అంటే కూమింగ్ ను విస్తృతం చేయడం కావచ్చు, లేకపోతే మావోయిస్టులు ఏరివేసే పనిలో ఉండటంతో ఇటు మావోయిస్టులు అయితే ఈ విధమైనటువంటి నిర్ణయం తీసుకున్నట్టుగా కూడా మనకు తెలుస్తుంది Sujatha.
Right, thank you Naveen.